ఈ వీడియో లిటరలీ సిక్స్టీ డేస్ ముందు రావాల్సింది, but that's fine. I hope you like this.
Hello people, welcome back to my channel. If you are watching my channel for the first time, I'm Nikhita, staying here in Germany. ముందు వీడియోలో I have shown you till India నుంచి జర్మనీ వచ్చేసే వచ్చేంత వరకు వాళ్ళ ఎక్స్పీరియన్స్ అండ్ కొన్ని విషయాలు ఏం చేయొద్దు జర్మనీలో అనేది మాట్లాడుకుందాం. ఈ వీడియోలో జర్మనీకి వచ్చిన ఫస్ట్ డే మీరు మర్చిపోకుండా చేయాల్సిన కొన్ని విషయాలు అనమాట. ఇందులో కొన్ని మ్యాండేటరీ, కొన్ని చేసుకుంటే మీకు బెటర్ అన్నట్టు ఉంటాయి. సో ఈ ఈ వీడియోలో ఏంటంటే నేను కొన్ని వాళ్ళతో డైరెక్ట్గా రికార్డ్ చేసా, బట్ కంటిన్యూటీ ఉండదు అది. So I explain few, I show them at times. So అలా ఉంటుంది. So let's get into the video. Germany వస్తున్నారు అనగానే మీరు ఫస్ట్ అడ్మిషన్ వచ్చిన తర్వాత చేసుకోవాల్సిన విషయం అకామిడేషన్. జర్మనీలో వచ్చి ఎక్కడ ఉండాలి ఏంటి అని ఇక్కడికి వచ్చి వెతుక్కోం మనము. ఇండియాలో ఉండంగానే అకామిడేషన్స్కి అప్లై చేసుకుంటాం. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది నేను సూన్ నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. బట్ ఈ వీడియోలో అయితే జస్ట్ అజ్యూమ్ మీకు అకామిడేషన్ ఉంది అని. So the very first thing, మీరు ఇక్కడికి రాగానే ఎక్కడ ఉండాలి ఇమీడియట్గా అన్నప్పుడు, యూజువల్గా మనం మన సిటీస్కి రీచ్ అయ్యేసరికి నైట్ అయిపోద్ది కదా, ఆ టైంలో మనకు ఉండరు మనకు వచ్చి కీస్ ఇవ్వడానికి. సో మీరు ఎవరికన్నా పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చి వాళ్ళ సైడ్ నుంచి వెళ్ళి మీ తరపున కీస్ తీసుకోమని చెప్పండి. సో that మీరు రాగానే లైక్ ఇప్పుడు సి మన friends friends we can take, లేదా సీనియర్స్ మన కోసం తీసుకొని ఇస్తారు. అదే కానీ అడ్మినిస్ట్రేటివ్ పీపుల్ అవైలబుల్ ఉండరు కదా. So ask them to take key on behalf of you and ఆ కీ తీసుకొని just go back to your places.
ఈ వీడియోలో నేను చూపించే వాళ్ళైతే ఆనంద్ అండ్ హేమంత్ అనమాట. వాళ్ళు యూనివర్సిటీ ఆఫ్ స్టుట్గర్ట్లో చదువుతున్నారు. వాళ్ళు ముందు రూమ్ కీస్ తీసుకోలేదు. సో వచ్చిన next day we're going to collect the key. So అలా కీస్ కోసం వెళ్ళినప్పుడు వాళ్ళని ఏమేమి అడిగారో అవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. Meanwhile, stay tuned.
చెప్పు, నీ పరిస్థితి ఏంటి నైట్ నుంచి పొద్దున వరకు? బాగానే నిద్ర పట్టిందా? అలసిపోయి ఉంటారు, travel effect. So when you are going for an room contract తీసుకోవడానికి వాళ్ళు ఫస్ట్ ఇచ్చిన రెంటల్ కాంట్రాక్ట్ తీసుకొని వెళ్తే they'll give you some other form which you need to take it for city registration. ఏమేమి అడిగాడు రా ఇప్పుడు చెప్పు.
రెంట్ అగ్రిమెంట్ అడిగాడు. సో దాని మీద ఆ, అతని సిగ్నేచర్, స్టాంప్ అండ్ నా సిగ్నేచర్ కూడా అడిగాడు. సో ఇది ఇదే City Registration కూడా ఇదే యూస్ చేసుకోవచ్చు అని చెప్పాడు.
అదే సరిపోతుంది అన్నాడా? సపరేట్ అవసరం లేదు.
అండ్ ఏదన్నా రిపేర్ ఉన్నా మన రూమ్లో కానీ మన ఫ్లాట్లో అవన్నీ ఒక పేపర్లో మెన్షన్ చేసి విత్ ఇన్ ఫోర్టీన్ డేస్లో అవి సార్ట్ అవుట్ చేస్తామని చెప్పి ఒక సైన్ పెట్టించుకున్నాడు.
సబ్ Nice.
So that's it.
మీరు కీ కలెక్ట్ చేసుకోగానే make sure you carry that key very carefully, ఎందుకంటే ఇక్కడ కీస్ కానీ పోతే it's very expensive to get back the key. And ఇక్కడ స్టార్టింగ్ మెయిన్ డోర్ కూడా కొన్ని డోర్స్ ఆటోమేటిక్గా లాక్ అయిపోయి ఉంటాయి అన్నమాట. Whenever you come out, make sure you carry your key. ఇది అయితే student dorm. So with in హౌస్లో ఈ ప్లేస్లో సిక్స్ మెంబర్స్ షేరింగ్ ఉన్నారనమాట. Now we're going to his room. Room ఎలా ఉందో, మీకు ఎలా అనిపించిందో కమెంట్ కూడా చేయండి.
Nice nice wardrobe here, things to keep.
Decent, బాగుంది.
ఇక్కడ you can put your kitchen related stuff and rest all.
Bedsheet కూడా ప్రొవైడ్ చేసినట్టుంది. బెడ్షీట్ కదా అది?
దీనిపైకి బ్లాంకెట్ అనుకుంటా. నైస్.
అన్ప్యాక్ చేయాలి థింగ్స్ అన్ని ఇంకా.
నచ్చిందా room?
బాగుంది, it's good.
Decent enough, right? For one person it's enough.
Yeah.
ఏ ఎన్ని ఇచ్చాడు చూడు ఇక్కడ సోగట్స్ వరుసగా. నిన్ను నిన్ను కూడా అవే అడిగాడా, ఎక్స్ట్రా అడిగినాడా?
అవతల ఏం అడగలే.
కానీ పాస్
నేను నా రెంటల్ అగ్రిమెంట్ చూపించాను. So you have the keys అన్నా, I have to collect the keys అనేసి అన్నాను. వాడు అక్కడ కీస్ తీసి ఇచ్చి వాడు ఎక్స్ప్లెయిన్ చేశాడు City Registration గురించి.
So దీని గురించి ఏం ఎక్స్ప్లెయిన్ చేశారు?
దాని గురించి these are the things that there in your room. If anything is repaired or anything is not, you have to complaint me within fourteen days అనేసి అని చెప్పేసి చెప్పాడు.
పాస్పోర్ట్ అడిగాడా నిన్ను?
నన్ను పాస్పోర్ట్ అడిగాడు, చూసి ఇమిగ్రేషన్ చూసుకుని.
మేబీ డిపెండ్స్, ఒక్కోసారి ఒక్కొక్కరు నాకు వాళ్ళు అడగచ్చు.
Depends on his mood.
నా strong suggestion for day one అయితే మీరు తెచ్చిన luggage try to unpack immediately.
దీనిపైన.
Now ఉండడానికి ప్లేస్ సెట్ అయింది. మనం ఇక్కడ స్పెండ్ చేయడానికి మనం తెచ్చుకున్న డబ్బులు మనకు కావాలి. అంటే ఏంటి, బ్లాక్డ్ అకౌంట్ యాక్టివేట్ చేసుకోవాలి. ఏ బ్లాక్డ్ అకౌంట్ సర్వీస్ ప్రొవైడర్ అన్నా మీరు అది యాక్టివేట్ చేయడానికి మీకు కావాల్సింది German phone number. The very next thing వచ్చి జర్మన్ ఫోన్ నెంబర్ తీసుకోవాలి. బట్ ఫోన్ నెంబరు లాంగ్ టర్మ్లో తీసుకోవాలంటే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అడుగుతారు. సో అలా కాకుండా టెంపరీ ఫోన్ నెంబర్ తీసుకోండి, ఆ నెంబరే మీరు ఎక్స్టెండ్ చేయించుకోవచ్చు. నెంబర్ ఎందులో తీసుకోవాలి నెట్వర్క్ సర్వీస్ ప్రొవైడర్ అంటే, టెంపరరీ కాబట్టి ఏదన్నా తీసుకోండి. మనకి ఓ టూ అని, వోడాఫోన్ అని, లైక్ మెనీ ఆప్షన్స్ ఉంటాయి. మీకు ఏది కొంచెం తక్కువ ఎక్స్పెన్సెస్ అనిపిస్తే అది తీసుకోండి. అండ్ ఒక డిస్క్లైమర్, మనకి ఇండియాలో ఉన్నట్టు హండ్రెడ్ జీబీ, అన్లిమిటెడ్ జీబీ అలా రాదు. Here internet is very expensive. Calls ఫ్రీగా ఉంటాయన్నమాట with in Germany, with in E U అని. But internet is very expensive. Three G B, four జీబీనే కూడా ఫోర్ ఫైవ్ యూరోస్ అలా ఉంటుంది. కొన్నిసార్లు ఆఫర్స్ ఉంటాయన్నమాట, even ten G B you will get it for six euros అలా అని. So check the offers, మీకు ఏది అఫోర్డబుల్గా అనిపిస్తే అది తీసుకోండి.
మీరు సిమ్ తీసుకోవడానికి వెళ్తున్నప్పుడు make sure you carry your passport. ఫోన్లో మనం ఫోటోకాపీ చూపిస్తే సరిపోదు, వాళ్ళకి డెఫినెట్లీ ఫిజికల్గా పాస్పోర్ట్ ఇవ్వాలి. నేను ఇక్కడ వీళ్ళకైతే లాంగ్ టర్మ్లోనే కాంట్రాక్ట్ తీపిచ్చేసా, because యాక్చువల్గా ఆఫర్లో ఉన్నిందని చెప్పి. మీకు అలా ఏదైనా ఉన్నా you can try.
Phone number తీసుకున్నాక ఇంకేంటి, మనం ముందు చెప్పుకున్నట్టు ఖర్చు పెట్టడానికి డబ్బులు కావాలి కదా. సో బ్లాక్డ్ అకౌంట్ యాక్టివేట్ చేయాలన్నమాట. మీ ఫోన్ నెంబర్ యాక్టివేట్ అవ్వం కానీ మీ ఫోన్ నెంబర్ బేస్డ్గా బ్లాక్డ్ అకౌంట్ యాక్టివేట్ చేయండి. మీరు కానీ ఎక్స్పాట్రియోలో కానీ తీసుకొని ఉంటే వాళ్ళు బ్యాంక్ అకౌంట్ కూడా ఆఫర్ చేస్తున్నారు కాబట్టి మీరు బ్లాక్డ్ అకౌంట్లో వేసిన అమౌంట్ కొంచెం విత్ ఇన్ వన్ టూ డేస్లో మన బ్యాంక్ అకౌంట్లో, అంటే ఎక్స్పాట్రియోస్ బ్యాంక్ అకౌంట్లో పడిపోతుంది అనమాట. You can use that amount immediately. వాళ్ళు డెబిట్ కార్డ్ అంతా కూడా ఇస్తారు, నార్మల్గానే యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది యాక్టివేట్ చేయడానికి మీరు నియర్ బై ఉన్న పోస్ట్ బ్యాంక్, మీరు సర్చ్ చేస్తే గూగుల్లో వస్తుంది, నియర్ బై పోస్ట్ బ్యాంక్ వెళ్ళి మీ ఐడెంటిటీ చెక్ చేయించాలన్నమాట. అంటే అమౌంట్ జర్మనీకి వచ్చిన తర్వాతే కదా మనకి రావాలి. సో మీరు జర్మనీలో అని ఉండడానికి ప్రూఫ్ మీరు ఇన్ పర్సన్ వెళ్ళి ఆ పాస్పోర్ట్ కానీ వెరిఫై చేపిస్తే వాళ్ళకి అలా ప్రూఫ్ అనమాట. That's how blocked account will get activated. ఇది ఎక్స్పాట్రియో ప్రాసెస్. కొరాకిల్కి ఏమైనా కొంచెం డిఫరెంట్గా ఉంటే accordingly you follow. And next thing ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ యాక్టివేట్ చేయడం. మనం ఎలాగైతే బ్లాక్డ్ అకౌంట్ యాక్టివేట్ చేసామో మన బ్లాక్డ్ అకౌంట్ సర్వీస్ ప్రొవైడర్స్ ఇన్సూరెన్స్కి కూడా ఇనిషియల్ సెటప్ చేసి ఉంటారు కదా, వాళ్ళ దగ్గరే ఎక్స్పాట్రియోలో అయితే మన యాప్లోనే, ఎక్స్పాట్రియో యాప్లో you can activate for T K health insurance. మీరు ఏది తీసుకుంటే అది T K is one such health insurance activate చేసేస్తే అందులో డీటెయిల్స్ అడుగుతుంది. మనకు వీసా స్టాంప్ అయి ఉంటుంది కదా, అది మనకి వచ్చేటప్పుడు స్టాంపింగ్ వేసి ఉంటారు కదా, అది టుగెదర్గా ఫోటో తీసి అప్లోడ్ చేస్తే that would be enough. ఒక టూ త్రీ వర్కింగ్ డేస్లో it will get activated automatically. Once this activation process అంతా కంప్లీట్ అయిపోయాక check with the city registration. ఒక్కొక్క సిటీలో ఒక్కొక్కలా ఉంటుంది అనమాట ప్రొసీజరు. నేనున్న సిటీ ఎర్లాంగన్ అయితే
డైరెక్ట్ వాకిన్ అనమాట, ప్రియర్ అపాయింట్మెంట్ ఏం లేకుండా. ఇలాంటి మెషిన్స్ దగ్గర అక్కడ సర్వీస్ దగ్గర అక్కడ ఎంటర్ చేసుకుంటే మనకు ఒక నెంబర్ వస్తుంది అనమాట. సో ఆ నెంబర్ ఇక్కడ డిస్ప్లే అయితే ఆ పర్టికులర్ ప్లేస్ దగ్గర వెళ్ళి వాళ్ళు అడిగిన డాక్యుమెంట్, మేజర్లీ ఆ రెంటల్ కాంట్రాక్ట్ అండ్ పాస్పోర్ట్ చూపిస్తే we can get our city registration done.
అదే కొన్ని సిటీస్లో అయితే you should take a prior appointment. So me respective సిటీలో ఎలా ఉంది అనేది చెక్ చేసుకొని ఫాలో అకార్డింగ్లీ.
Once city registration అయిపోయాక మీకు ఆటోమేటిక్గా ట్యాక్స్ ఐడి అనేది మీ ఇంటికి వచ్చేస్తుంది అనమాట. సో మనం సిటీ రిజిస్ట్రేషన్ అప్పుడు అడ్రస్ ఇచ్చింటాం కాబట్టి ఆ అడ్రస్కే ట్యాక్స్ ఐడి వచ్చేస్తుంది. So after getting the tax I D, you can actively even look for part time jobs. అసలు పార్ట్ టైమ్స్ ఎలా అప్లై చేయాలి, ఎక్కడ చూసుకోవాలి, ఏంటి అసలు పార్ట్ టైమ్స్ నాన్ టెక్నికలే కాకుండా టెక్నికల్వి ఎలా చేయాలి, వాటిని ఏమంటారు, లైక్ వర్కింగ్ స్టూడెంట్స్ అవి ఎప్పటి నుంచి చేసుకోవచ్చు, ఎలా చేసుకోవచ్చు, ఇవన్నీ నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో మాట్లాడుకుందాం. So until next video, take care, bye bye.